నమస్తే. వైఎస్ షర్మిల గారు రీసెంట్గా చంద్రబాబు గారి మీద దూకుడు పెంచింది. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు కూడా ఈరోజు షర్మిల గారిని ఖండిస్తున్నారు. నువ్వే చంద్రబాబు గారితో చేతులు కలుపుతావు, నువ్వే చంద్రబాబు గారితో డైరెక్టర్ పోయి భేటీ అవుతావు, నువ్వే మళ్ళీ చంద్రబాబు గారిని రోడ్డు మీదకి వచ్చి విమర్శిస్తావు. అసలు ఏంది, అసలు నీ పీసీసీ పదవి ఇచ్చింది ఎందుకా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కూడా ఈరోజు షర్మిల గారికి అడ్డం తిరుగుతున్నారు. ఎందుకంటే టీటీడీ వాళ్ళు దేశవ్యాప్తంగా ఓన్లీ ఎస్ఐ కాలనీలో 5,000 వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ మేము కడతామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు షర్మిల గారు రోడ్డు మీదకి వచ్చి చంద్రబాబు గారు ఎస్ఐ కాలనీలో 5,000 వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ మీరు ఎలా కడతారు, ఎవరి డబ్బులతో కడతారు, ఎవరి సొమ్ము ఉందని చెప్పి మీరు ఈరోజు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. పూర్తి స్థాయిలో మేము టెంపుల్స్ కానీ కడితే అడ్డుకుంటాం అని చెప్పి షర్మిల గారు మాట్లాడుతున్నారు. ఓకే, ఎస్సీ కాలనీలు అంటే మ్యాక్సిమం ఎక్కువ శాతం క్రిస్టియన్స్ ఉంటారు. ఈ పక్క దేవుణ్ణి వెంకటేశ్వర స్వామి కావచ్చు, మా ఎవరన్నా నరసింహస్వామి కావచ్చు, ఆంజనేయ స్వామి, అనేక దేవుళ్ళని కొలుస్తూ ఉంటారు హిందువులు. అంటే రెండు ఉన్నారు, క్రిస్టియన్స్ ఇది ఉన్నారు. అయితే ఇప్పుడు షర్మిల గారు ఏమంటున్నారంటే ఓన్లీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ కడితే ఎస్సీ కాలనీలో నేను వచ్చి దాన్ని నిలదీసి అడ్డుకుంటా అని స్టేట్మెంట్ ఇచ్చారు. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టేట్మెంట్ ఇవ్వాల్సింది ఇప్పుడు కాదు షర్మిల గారు. కూటమి ప్రభుత్వం అయినా టీటీడీ వాళ్ళైనా ఎక్కడైనా ఒక ఎస్సీ కాలనీలో వెంకటేశ్వర స్వామి ఆలయం కడుతున్నప్పుడు అక్కడున్న ఎస్సీ సోదరులు ఎవరైనా సరే మా గ్రామంలో, మా పంచాయతీలో, మా మండలంలో, మా నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టవద్దు అని ఆ గ్రామం నుంచి ఎవరన్నా అడ్డం తిరిగారా? పోనీ ఆ గ్రామంలో ఎవరన్నా ప్రభుత్వానికైనా టీటీడీ వాళ్ళకైనా ఎదురు చెప్పారా? ఫస్ట్ వాళ్ళు చెప్పాలి ఆలయం కట్టద్దని. వాళ్ళు ఎవరు కూడా చెప్పలా. ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ సానుకూలంగా స్పందించారు ఈ టెంపుల్స్ కడతామంటే. మరి నువ్వెందుకు ఇప్పుడు స్పెషల్గా దీని మీద ఫైట్ చేస్తున్నావు? దీని మీద ఫైట్ చేయడం వల్ల నీకు వచ్చే లాభం అయితే లేదు, నువ్వు నష్టపోతావు. మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడో ఒక్కొక్కడ కొద్ది దిక్కల ఒక 2-3% లేకపోతే 5% ఓటు బ్యాంకింగ్ ఉంది. నువ్వు చేసిన ఇప్పుడు వ్యాఖ్యల వల్ల ఆ ఉన్న ఓటు బ్యాంకింగ్ కూడా పోయేటట్టు ఉంది. ఆలోచించుకో. సీనియర్లు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లు కూడా నీకేమైంది, నీ డబ్బులు ఏమైనా కడుతున్నావా అని చెప్పి షర్మిల గారిని ఎదిరిస్తున్నారు. ఏది వెంకటేశ్వర స్వామిని కొలిచేవాళ్ళు. కొంతమంది క్రిస్టియన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు చంద్రబాబు సొంత డబ్బులతో ఏం కట్టట్లేదు, వేరే పార్టీ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇవ్వట్లేదు. టీటీడీ దగ్గర పూర్తి స్థాయిలో మనం చెప్పుకోలేం ఎంతో డబ్బు ఉంది. ఆలయానికి వచ్చిన చాలామంది హుండీలు వేస్తారు కదా, ఎంతో అది లక్ష, మనం నేనైతే లెక్క కూడా చెప్పలేను, బహుశా అంత పెద్ద సంఖ్యలో డబ్బు ఉందాడ. నాకు తెలిసి ఇంకా బంగారం కూడా ఎంతో ఉంటుంది, కేజీలు కేజీలు ఎన్నో కేజీలు ఉంటుంది ఆడ.
మరి వీటి గురించి టీటీడీ వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంది? ఆ టెంపుల్ ఈ ఈవో గారు మేము దేశవ్యాప్తంగా 5,000 గుళ్ళు కడతామన్నారు. సరే కట్టుకొని, నీ సొంత డబ్బులు ఏం కట్టట్లేదు, ప్రభుత్వ సొమ్ముతో కట్టట్లేదు, ప్రజల సొమ్ముతో ఏం కట్టట్లేదు, కట్టుకొని దాంట్లో తప్పే ఉంది. నువ్వే చంద్రబాబు గారికి అన్ని విషయాల్లో మద్దతు పలుకుతావు, మళ్ళీ ఇప్పుడు నువ్వే రివర్స్ అవుతావు. నిన్ను నమ్ముకొని రాష్ట్రంలో ఎక్కడో ఒక మూలన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంతమంది ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా నీ మాటలు నమ్మి నష్టపోతున్నారు. నీ మాటలేనేగా ఈ పక్క చంద్రబాబు గారి అగెనెస్ట్గా పనిచేసింది, చంద్రబాబు మీద ఫైట్ చేస్తుంది కూడా వాళ్ళేగా, కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తా. ఇప్పుడు నువ్వే మళ్ళీ రివర్స్ ఫైట్ తిరుగుతున్నావు. నీ మాటలు ఎలా నమ్మాలి? నీ వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా కాంగ్రెస్ పార్టీకి? కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్లకి పీసీసీ పదవి రాకుండా అడ్డుకొని ఆ పీసీసీ పదవి నాకు ఇవ్వండి, నేను ఆంధ్రాలో విజయం సాధిస్తానని చెప్పి నువ్వేదో పెద్ద గొప్పగా చెప్పుకొని పీసీసీ తెచ్చుకున్నావు. పోనీ ఏమన్నా విజయం సాధించావా? అది లేదు. నీ వల్ల అసలు కాంగ్రెస్ పార్టీకి ఏమన్నా లాభం ఉందా? ఒక్క మాట చెప్పాలా నువ్వు? పోనీ ఎక్కడో రాష్ట్రంలో ఎక్కడో నలుమూలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న వాళ్ళు కూడా ఈరోజు పూర్తి స్థాయిలో చాలా అంటే చాలా బాధపడుతున్నారు. టెంపుల్స్ కట్టని తప్పేముంది, నీ సొంత డబ్బులతో కట్టట్లేదు కదా. పోనీ ఒక ఎస్సీ కాలనీ కడుతున్నారు, అక్కడ ఎవరైనా క్రిస్టియన్ సోదరులు మా గ్రామంలో మీరు కట్టొద్దని చెప్పి క్రిస్టియన్ సోదరులు ఎవరన్నా అడ్డుకున్నారా ఆ టెంపుల్ కట్టొద్దని చెప్పి? అది లేదు. గత ప్రభుత్వంలో కూడా టీడీ తరఫున కొన్ని గ్రామాల్లో ఆలయాలు కట్టారు, నేను చూసా. కొన్ని గ్రామాల్లో ఆలయాలు ఓపెన్కి నేను కూడా వెళ్ళాను ఆ రోజు స్వయంగా. జరుగుతుంది చాలా దిక్కల, ఇక్కడే కాదు దేశం మొత్తం టీడీ తరఫున ఆలయాలు కడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే డబ్బు ఎక్కువ ఉంది కదా అని చెప్పి ఇంకొక 5,000 ఆలయాలు కడతామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని నువ్వు తప్పు పడుతున్నావు, పూర్తి స్థాయిలో నష్టపోతావు. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చంద్రబాబు గారి మీద ఫైట్ చేయి. చంద్రబాబు సొంత డబ్బులు అయితే కట్టట్లా, టీటీడీ సొంత డబ్బులతో కడుతున్నారు ఆలయాలు. Thank you.